అన్నను ముఖ్యమంత్రిగా చేసుకుందాం. అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పిల్లల్ని ఇంజనీర్లుగాను, డాక్టర్లుగాను, కలెక్టర్ వంటి పెద్ద పెద్ద చదువులు అన్న ఎన్ని
నానా, ఇదిగో నీ ఓటర్ కార్డ్. పద ఓటేసొద్దాం.
చదివిస్తాడక్క అని ప్రతి ఒక్కకు
నీకు ఇంకా టైం ఉంది లేరా.
అది సరే గానీ ఈసారి ఎవరికేస్తున్నావు నీ ఓటు?
ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నాన్నగారి కన్నా గొప్ప పరిపాలన తీసుకొచ్చే ప్రతి ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
నీ భవిష్యత్తు ఎవరు మారుస్తారో వాళ్ళకి. ఉందిలే మంచి కాలం. ఏంటమ్మా ఫ్యాన్ ఆపేశావు?
కరెంటు బిల్లు ఎక్కువ వస్తే నా పెన్షన్ తీసేస్తారంట బాబు.
ఏమైంది?
కాలింది, కాలింది.
ఏమైందన్నా? జాగ్రత్తగా చూసుకోవాలి కదరా. పద.
నానా, ఈసారి ఓటు ఎవరికేసావు?
నా పెన్షన్ పోయింది బాబు, ఎవరికి చెప్పాలి?
నా భవిష్యత్తు గురించి ఆలోచించి వేశానన్నావు కదా, బాగా కనిపించిందా?
కరెంటు బిల్లు 6000 బాకీ ఉంది. నానా.
ఏంటి రామారావు, నిద్ర పట్టట్లేదా? ఎవరు నువ్వు? ఇంకా గుర్తుపట్టలే? నేనయ్యా, నీ అంతరాత్మ. ఎందుకొచ్చావు? మరి నీలాగా తప్పు చేసి మౌనంగా ఉండలేను కదా, అందుకే. నేనేం తప్పు చేశాను? నేనేం తప్పు చేయలేదు. అబ్బచ్చా, నువ్వేం చేయలేదా? నీ ఒక్కడి ఓటు వల్ల లక్షలాది జీవితాలు రోడ్డున పడ్డాయి. నా ఒక్క ఓటు వల్ల? అలా ఏం జరగదు. మచ్చుకి నీకు ఉదాహరణ చూపిస్తాను, నువ్వే చూడు. ఒక పచ్చటి పల్లెటూరులో ఒక చిన్న ఇంట్లో ఒక అక్క తమ్ముడు ఉండేవారు. అక్క ఇంజనీర్ చదివి జాబ్ ట్రయల్స్లో ఉంది. తమ్ముడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. వాళ్ళ ఇంటి పక్కన ప్రభుత్వ భూమి ఒక ఖాళీ స్థలం ఉంది. అప్పుడే అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఆ స్థలంలో ఒక పెద్ద భవనం నిర్మించాలని శ్రీకారం చుట్టింది. భవన విస్తరణ కోసం ఆ పక్కనే నివసిస్తున్న ఆ అక్కని తమ్ముణ్ణి దౌర్జన్యంగా ఖాళీ చేయించారు. ఒక్క రోజులో నోటీస్ ఇచ్చి దిక్కున చోట చెప్పుకోండి పోండి అని తన్ని బయటకు గెంటేశారు. ప్రభుత్వం మీద కేసు నమోదు చేశారు. దాంతో అక్కడి ప్రభుత్వ లోకల్ లీడర్స్ అక్కని బెదిరించడానికి డిగ్రీ చదువుతున్న తమ్ముణ్ణి కిడ్నాప్ చేసి చెరుకు తోటలోకి తీసుకెళ్లి నిర్దాక్షిణ్యంగా అమానుషంగా తగలబెట్టారు. నీ కొడుక్కి చిన్న గాయమైతేనే అంత తలడిల్లిపోయావే, అలాంటిది నీ కొడుకీడు కుర్రాణ్ణి బతికుండంగా తగిలెట్టేశారు. మాట్లాడితే నా కొడుకు భవిష్యత్తు నా కొడుకు భవిష్యత్తు అంటావు కదా, అదెలా ఉంటుందో చూస్తావా?
మనం నివసిస్తున్న స్ట్రీట్లోనే 10 మంది నిరుద్యోగులు ఉన్నారు. మన గ్రామాన్ని తీసుకుంటే వందలో నిరుద్యోగులు ఉన్నారు. అదే జిల్లా వారీగా తీసుకుంటే కొన్ని వేలలో నిరుద్యోగులు ఉన్నారు. పదవి పేరు చెప్పి 5 ఏళ్లకు మన ప్రభుత్వం ఇచ్చేది 5 లక్షల ఉద్యోగాలు. అవి కూడా అరాకొరా, చదువు తగ్గ అర్హత లేనివి. ఈ లెక్కను చూసుకుంటే నీ కొడుకు భవిష్యత్తు ఓ 5-6 వేలకి తాకట్టు పెట్టేసినట్టే. మార్పు అనేది మనలో నుండి రావాలి. సరైన నాయకత్వాన్ని ఎన్నుకోకపోతే నీ కొడుకు భవిష్యత్తు అతలాకుతలం అయిపోతుంది. వద్దు, నా కొడుకు భవిష్యత్తు.
నానా, లేవండి నానా. నానా, ఏమైంది?
ఏం కాలేదు కదా?